పక్కగా పోతూ పోతూ ఒకసారి ఆగాను. అయ్యో, ఎవరో దేవుని పిల్లలు చనిపోయినట్టున్నారు, మంచి ఘనమైన కార్యం జరుగుతుందని. నాకు తెలియని వాళ్ళు, నేను లోపలికైతే పోలేదు, కానీ రోడ్డు మీద ఆగి అక్కడ లోపలికి వెళ్తున్న వ్యక్తిని అడిగినాను నేను, ఎవరు మీరు, ఏంటి సంగతి అని అడిగితే, పలానా ఆయన చనిపోయాడండి, ఇలాగండి ఇలాగండి అని అన్నారు. విషయం తెలుసుకున్నాను అసలు ఏం జరిగిందని. మంచి మైక్ పెట్టారు. నేనున్న రోడ్డు దగ్గరికి మాటలు వినపడతానే ఉన్నాయి. నేను రోడ్డు మీదనే నిలబడి ఉన్నాను, ఈ మాటలు నాకు వినపడతా ఉన్నాయి. అయ్యగారు ఇదే ప్రసంగం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, నీతిమంతులను అంటే నేను అనుకున్నాను, చనిపోయిన వ్యక్తి ఫోటో చూసిన, ఫ్లెక్సీ చూసి ఒక నీతిమంతుడు అయి ఉంటాడు, స్తోత్రం, రక్షించబడి ఉంటాడు, స్తోత్రం, అంతే కదా, అంతకుమించి ఏం కావాలి ఈ లోకంలో. అయితే నేను ఆపి వెళుతున్నటువంటి వ్యక్తిని అడిగితే ఇతను చెప్పినాడు, ఎలా చనిపోయినాడు? రైలు పట్టాల మీద చనిపోయాడు. రైలు పట్టాల మీదకి ఎందుకు పోయినాడు అని అడిగినాడు. మంచి తాగుబోతు సార్ ఈయన, తాగి తాగి మత్తులు ఎటు వెళ్ళిపోతున్నాడో తెలియక ఆ రైలు పట్టాల మీద పడిపోయినట్టున్నాడు, ట్రైన్ వచ్చింది, అలా చనిపోయాడు అని చెప్పేసి రిపోర్ట్లో కూడా చెప్పినారు అని చెప్పాడు. జరిగిన సమయం వేరు, సందర్భం వేరు, పరిస్థితి వేరు. దైవ సేవకులు ఏమంటున్నారంటే, చచ్చిపోతే ప్రతివాడు మంచోడు అని అనుకుంటున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నీతిమంతులు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ భక్తులు అంటే అర్థం ఏమిటో అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, నేను ఎవరిని విమర్శించడం లేదు. ఎవరు భక్తులు అని అంటే, అన్నగారిని అడిగాను నేను, అన్న ఈ చిన్నన్నగారు, చిన్నయ్య గారేనా, ఆ అంకుల్ గారు రక్షించబడ్డారా అని అడిగినాను. బాప్తిస్మం పొందినారా, వారు రక్షించబడ్డారా అని అడిగితే ఆయన చెప్పారు, ఈ అన్న చెప్పినట్టు సిస్టర్ గారు చెప్పినట్టు, ఒకప్పుడు ఆయన పలానా వ్యసనం కలిగి ఉండేవాడండి, ఒకప్పుడు పైన అలా ఉండేవాడండి, అబ్బో అందులో ఆయన పేరుగాంచిన వాడికి ఉండేవాడండి, ప్రభువుని నమ్ముకున్నారండి, మార్పు చెందారండి, పశ్చాత్తాపడారండి, వారు చాలా చక్కగా పరిచర్యలు సహకారంగా ఉన్నారని నాకు స్థానిక సేవకులు స్టేట్మెంట్ ఇచ్చినారు. ఒక విశ్వాసి గురించి దైవ సేవకుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కంటే గొప్ప స్టేట్మెంట్ ఇంకేముంటుంది? అర్థమవుతుందా? అంటే భక్తుడు అంటే ఏమిటి అనే విషయాన్ని జ్ఞాపకం చేయాలంటే, ఈ లోకంలో ఏ మనుషుడు భక్తుడు కాదు. రోమపత్రిక 3:11 ప్రకారం చూస్తే ఈ